Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 34వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఆయన నిన్ను హెచ్చించును అనేటువంటి మాటను ప్రియులారా ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించును అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఆయన నిన్ను హెచ్చించాలంటే, ఆయన నిన్ను ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొని వెళ్ళాలి అని అంటే నువ్వేం చేయాలా, ఏం చేస్తే నువ్వు హెచ్చించబడతావు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. చూడండి ప్రియులారా, ఆయన నిన్ను హెచ్చించును, హెచ్చించును. ఏం చేస్తే హెచ్చింపబడతావు అని అంటే ప్రియులారా, భూమిని స్వతంత్రించుకున్నట్లుగా నువ్వు హెచ్చింపబడాలంటే నువ్వు ఖచ్చితంగా చేయవలసినటువంటి పని ఏమిటంటే, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనాన్ని నీ జీవితంలో నువ్వు నెరవేర్చాలా. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, ప్రకటించుడి. నీవు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలనే విషయాన్ని లేఖనం సెలవిస్తుంది. ఆయన నిన్ను భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా నువ్వు హెచ్చింపబడాలి అని అంటే నువ్వు సువార్త ప్రకటించాలా. నా బ్రతుకును మార్చిన దేవుడు, నా జీవితాన్ని మార్చిన దేవుడు, నా రోగమును తీసివేసిన దేవుడు, నా బ్రతుకులో క్షేమమునిచ్చిన దేవుడు, నాకు మంచి భవిష్యత్తునిచ్చిన దేవుడు, ఉద్యోగమునిచ్చిన దేవుడు, ఆరోగ్యమునిచ్చిన దేవుడు, కుటుంబాన్ని ఏర్పాటున చేసిన దేవుడు, ఏదో ఒక విధముగా నీవు సమాజానికి ఆయన సాక్షిగా నువ్వు నిలబడాలి. అప్పుడు నువ్వు హెచ్చించబడతావు. భూమిని స్వతంత్రించుకున్నట్లుగా నిన్ను హెచ్చించాలని అంటే నువ్వు గొప్ప ఉద్యోగస్తుడవై వ్యాపారవేత్తవై ఉండాలి. అంతగానే స్తోమత నీకు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏ కొనే స్తోమత నీకు లేదు, చదువు లేదు, వెండి లేదు, బంగారము లేదు, ధనము లేదు, ధాన్యము లేదు, ఏదీ లేదు. కానీ దేవుడు నీకు ఇచ్చిన రక్షణ మాత్రం ఉన్నది. ఆ రక్షణను పొందుకున్న నీవు, ఆ రక్షణ చేతబట్టిన నీవు సర్వ సృష్టికి సువార్తను గనక ప్రకటిస్తే దేశానికి నిన్ను హెచ్చించేస్తాడు ఆయన, ప్రపంచానికి నిన్ను హెచ్చించేస్తాడు ఆయన, అంత ఉన్నతముగా పైకి తీసుకెళ్తాడు ఆయన. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే చాలా స్పష్టముగా అనేక మంది జీవితాలను పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. సమరయ స్త్రీ అనేటువంటి ఒక స్త్రీని మనం చూస్తాం. ఆ పట్టణానికి పట్టణానికే ఆమె హెచ్చించబడ్డది, పట్టణానికి హెచ్చించబడ్డది. ఒకవేళ ఆమె గనక క్రీస్తుని గనక ప్రకటించకపోతే ఆ పట్టణం పట్టణమే ఆమె కొనియాడబడేది కాదు. కానీ ఈరోజు సర్వ ప్రపంచమంతా ఆమె పేరు చెప్పుకుంటుంది. కారణం ఏంటి? కారణం ఏంటంటే ఆమె ప్రకటించిన సువార్త, ఆమె తెలియజేసిన సాక్ష్యం, తన బ్రతుకును మార్చుకున్నటువంటి మార్పు ఆమె సమాజానికి తెలియజేసింది. ఒకప్పుడు నేను ఇలా జీవించేదాన్ని, ఇప్పుడు నా బ్రతుకును మార్చుకున్నాను, దేవుడు నా జీవితాన్ని మార్చాడని చెప్పుకుంది ఆమె. కనుక ప్రియులారా, దేవునికి ఎన్నో మేలులు చేస్తున్నాడు, ఎన్నో కార్యాలు చేశాడు, నీ బ్రతుకును మార్చాడు. గనక నీవు అనేకులకు తెలియజేస్తే నీవు ఒక గ్రామంలో, ఒక రాష్ట్రంలో, ఒక దేశంలో, ప్రపంచంలో నువ్వు అనేక స్థానాలలో హెచ్చింపబడతావు. అనేకుల మధ్యన దేవుని గణపరిచినప్పుడు ఆ పట్టణాలు, ఆ గ్రామాలు అనేక ఆత్మలు నీవు సంపాదించుకున్న వాడివి అవుతావు. నీ ద్వారా ఒక గ్రామం, నీ ద్వారా ఒక కుటుంబం, నీ ద్వారా ఒక రాష్ట్రం, నీ ద్వారా ఒక దేశం సువార్తలోనికి నడిపించబడే విధముగా నీ సాక్ష్యం, నీ జీవిత విధానం ఉండాలి. అప్పుడు నీవు భూమిని స్వతంత్రించుకుంటావు. అప్పుడు నీవు భూమిని ఆయన నిన్ను అంతగా హెచ్చించి వేస్తాడు. ఈరోజు ఒక పల్లెటూరులో ఉన్నటువంటి, మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఏసన్న గారిని మనం చూస్తాం, ముంగమూరి దేవదాసయ్య గారిని చూస్తాం, అయా భక్త సింగ్ గారిని మనం చూస్తాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వారి జీవితాలు, వారి బ్రతుకులు ఎందరికి ఆదర్శప్రాయంగా ఉన్నాయి. వారు లేరు భూమి మీద ఈరోజు, కానీ వారి యొక్క సాక్ష్యములు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్నాయి. దానికి గల కారణం ఏంటంటే ఆయన చేసినటువంటి మేలులు వాళ్ళ హృదయంలో పెట్టుకోలేదు, అల్మార్లో పెట్టి తాళం వేయలేదు. వాళ్ళు ఏం చేశారు? బహిర్గతం చేసేసారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి వారులారా, నీవు ఆ విధముగా నువ్వు హెచ్చించేవాడివై ఉండాలా, దేవుని నామాన్ని ఘనపరిచేవాడివి, దేవుని నామాన్ని హెచ్చించేవాడివై ఉండాలా. అప్పుడు నువ్వు హెచ్చించబడతావు. యోసేపు ఎలా హెచ్చించబడ్డాడు? యోసేపు ఎలా హెచ్చించబడ్డాడంటే, యోసేపు అక్కడ పోయి నా తెలివిది, నా జ్ఞానం ఇది అని చెప్పుకోలేదు. అక్కడ పోయిన తర్వాత రాజు ఎదుట తన దేవుని ఘనపరుస్తున్నాడు. తన దేవుడు తన దేశాన్ని ఆయన చేతిలో పెట్టేశాడు. హల్లెలూయా. చూడండి ప్రియులారా, యోసేపుకు ఆ దేశం మీద అధికారం ఎలా వచ్చిందంటే ఆ దేశంలో దేవుని ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు. నీ ప్రాంతంలో నువ్వు దేవుని ఘనపరచు, నీ రాష్ట్రంలో నీ దేవుని ఘనపరచు, నీ దేశంలో నీ దేవుని ఘనపరచు. నీ దేవుని ఘనపరచడానికి అనేక విధాలుగా అవకాశాలు నీకు ఉన్నాయి, దాన్ని సద్వినియోగం చేసుకో.
సద్వినియోగం చేసుకుని నువ్వు తెలియచేయి, సాక్ష్యం ఇవ్వు. సాక్ష్యం ఏమి ఇవ్వాలి? నువ్వేం వింటున్నావో, ఏం చూస్తున్నావో, ఏం తెలుసుకుంటున్నావో అవే తెలియజేయి అనేకులకు, అంతే చాలు. అదే తెలియచేయి. నీ శరీరము, నీ దేహము ఏది అనుభవిస్తుందో దేవుని ద్వారా, ఏం పొందుకుందో అదే తెలియచేయి. నువ్వు దేవుని ద్వారా ఏ మేలు పొందుకున్నావు అవే తెలియచేయి. ఆ విధంగా తెలియజేయడం వలన అనేకులకు నీ సాక్ష్యం, నీ మాటలు దీవెనకరంగా మారినప్పుడు ఆత్మలను సంపాదించుకున్నవాడు అవుతావు. ఆత్మలను సంపాదించుకున్నవాడు అవుతావు. ఈరోజు ఈ చిన్న గ్రామంలో ఉన్నాం. ఈ చిన్న గ్రామం నుంచి అనేక గ్రామాలు, అనేక ప్రాంతాలు, అనేక రాష్ట్రాలు, అనేక దేశాలకు వెళ్ళి దేవుని మాటలు తెలియజేస్తున్నాం. ఎందుకు? దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడని నువ్వు చెప్పుకోవటం వలన, అనేకులు వినడం వలన, అనేకులు మేలు పొందడం వలన నువ్వు అనేక ఆత్మలను, అనేక రాష్ట్ర, అనేక దేశాలను నువ్వు సంపాదించుకున్న వాడివి అవుతావు. కనుక ప్రియమైనటువంటి వారులారా, సాక్ష్యాన్ని కనుమరుగు చెయ్యకు. ఆ సాక్ష్యం ద్వారా నువ్వు హెచ్చింపబడతావు, దేవుడు మహిమపరచబడతాడు, దేవుడు ఘనపరచబడతాడనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతాం. ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, దానియేలుకు ఒక ఉన్నతమైనటువంటి హోదా రావడానికి గల కారణం ఏంటంటే, దానియేలు దేవుడు గొప్ప దేవుడని తన దేవుని ఆయన ఏం చేసుకున్నాడు? గొప్ప చేసుకున్నాడు. తినడానికి త్రాగడానికైనా బానిస కాలేదు, తినడానికి త్రాగడానికైనా లొంగిపోలేదు. తన సాక్ష్యం నిలుపుకున్నాడు, తన దేవుని ఘనపరిచాడు, సింహాసనం మీద కూర్చున్నాడు, దేశం మీద ఉన్నతమైన శిఖరములు ఎక్కుతున్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆయన నిన్ను హెచ్చించాలంటే ఆయన నామాన్ని నువ్వు హెచ్చించు, ఆయన నామాన్ని నువ్వు ఘనపరచు, ఆయన మాటలు నీ నోట్ల నుంచి బయలువెడాల. మీరు సర్వలోకమునకు సువార్త ప్రకటించినప్పుడు నమ్మి విశ్వసించిన వాడు ఏం చేస్తాడు? బాప్తిసం తీసుకొని రక్షణ పొంది మారు మనసు పొందుతాడు. ఆ కార్యం నీ ద్వారా జరిగినప్పుడు అనేకుల జీవితాల్లో నువ్వు మేలు చేసిన వాడు గనక దేవుడు నీకు మేలు చేస్తాడు, దేవుడు నీకు మేలు చేస్తాడు. దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని అందరు అంగీకరించారు, అందరు తెలుసుకున్నారు. కనుక దానియేలు దేవుడు ఏం చేశాడు? నా నామం ఇంతగా నువ్వు హెచ్చించావు గనక నేను నిన్ను హెచ్చిస్తానని పైకి తీసుకొచ్చాడు. కనుక ప్రియులారా, దేవుని నామాన్ని సంఘములో, కుటుంబంలో, సమాజంలో, బంధువుల మధ్యన, స్నేహితుల మధ్యన, ఉద్యోగుల మస్తున, చదువుకునే చోట్ల నువ్వు ఎక్కడంటే అక్కడ దేవుని నామాన్ని ఘనపరచు, దేవుని నామాన్ని హెచ్చించు, దేవుని నామాన్ని ప్రకటించు. అప్పుడు నువ్వు ఉన్నతమైన శిఖరం ఎక్కుతావు. అటువంటి భాగ్యము, ధన్యత దేవుడు మనకు ప్రసాదించి ఆయన సాక్షిగా మనల్ని నిలబెట్టుకొని వాడుకొనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ నామాన్ని ఘనపరిచి చాటించే వారిగా మా జీవితాలను మీరు మలచి మార్చి మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.